Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్కి సెపరేట్గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్నీ కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం 70,000 రూపీస్లో మనకి hostel fee, tuition fee, other ఫీజెస్తో కలిపి మీకు మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్ అనమాట. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends. Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి ముఖ్యంగా చూసే బైపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది చూసే కనుక ఫస్ట్ వచ్చేసి మనకి BSc agriculture, BSc horticulture and BSc veterinary సైన్స్తో పాటు బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వచ్చేసింది. వాళ్ళకి కౌన్సిలింగ్స్ అయితే కొనసాగుతున్నాయి, నడుస్తున్నాయి. సో ఈ తరుణంలో ముఖ్యమైనటువంటి బీ ఫార్మసీ కావచ్చు, ఫార్మ్ డి కావచ్చు, వీళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది ఇప్పటివరకు మనకి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ప్రతి ఒక్కరికి ఏంటి అంటే ఒక డౌట్ అయితే ఉంది, అన్న మాకు ఇప్పుడు కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందా లేదా, మీరు వచ్చేసి ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ స్టార్టింగ్లో ఉన్నారు, ఇప్పుడు సెప్టెంబర్ దగ్గరలోకి వచ్చింది, ఆగస్ట్ ఎండింగ్ అయిపోతుంది, సో మాకు ఎప్పుడు ఉంటుంది ఏంటి అని చెప్పేసి సో చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. వీళ్ళందరికైతే సో మీకైతే చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒకటి సో ఒక విషయం ఏంటి అంటే ఇది వచ్చేసి ఎంపీసీ వాళ్ళకి సంబంధించిన అంటే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో వచ్చేసి మొత్తంగా ఎంపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది కొనసాగుతుంది. ఒకటి ఏంటి అంటే ఈ యొక్క ఎంపీసీ వాళ్ళకి ఫస్ట్ ఫేజ్ అయితే సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు, కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ అంటే సెకండ్ ఫేజ్ని ఫైనల్ ఫేజ్ కింద పెట్టేసి సో వాళ్ళకి ఫైనల్ ఫేజ్ అని చెప్పేసి ఈ యొక్క ఫేజ్ కూడా కంప్లీట్ అయితే చేసేసారు. చేసేసే టైంలో ఈ యొక్క సీట్ అలాట్మెంట్స్, ఈ ఫేజ్కి సీట్ అలాట్మెంట్స్ వచ్చే టైంలో ఏమైంది అంటే సో కొంతమంది non local category, even though వాళ్ళు ఏపీ క్యాండిడేట్స్ అయినప్పటికీ వాళ్ళకి వచ్చేసి నాన్ లోకల్ కేటగిరీ కింద సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తరుణంలో వాళ్ళు ఏం చేశారంటే సో మేము లోకల్స్ అయినప్పటికీ మాకు ఇలా వచ్చింది, సో మేము ఇంటర్మీడియట్ వేరే వేరే స్టేట్లో చదువుకున్నాం, అయితే ఇలా వచ్చేసింది అని చెప్పేసి హైకోర్టులో కేసు వేయడం జరిగింది హైకోర్టులో. సో హైకోర్టులో కేసు వేయగా ఏమైంది అంటే ఆ యొక్క సీట్ అలాట్మెంట్స్ ఆపేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ అనేది కన్క్లూజన్ అయితే తీసుకొచ్చింది. ఏంటి అనేది నెక్స్ట్ థర్డ్ ఫేజ్ అనేది సో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి, సో అది ఒకటి. అండ్ వన్ మోర్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే మెయిన్గా సీట్స్ అయితే ఎక్కువగా సీట్స్ అయితే మిగిలిపోయినాయి అనమాట. బీటెక్లో చాలా సీట్స్ అయితే మిగిలిపోయినాయి.
సో ఈ యొక్క సీట్స్ మిగిలిపోయినందున ఏం చేస్తున్నారంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్ అనేది కండక్ట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. సో దీనికి బీటెక్ ఇంజనీరింగ్ కొరకు థర్డ్ ఫేజ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయిపోయినది, సెకండ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజ్ అంటారు. సో ఈ ఫైనల్ ఫేజ్ అయిపోయినది, ఇప్పుడు థర్డ్ ఫేజ్ అనేది కండక్ట్ చేయాలి అని చెప్పేసి సో ఒకటైతే నడుస్తుంది, ఒక డిలమలో మనమైతే ఉన్నామన్నమాట. ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే దిశగా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ యొక్క థర్డ్ ఫేజ్ అనేది ఇంకో 2-3 డేస్లో అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది మనకి. సో వచ్చేసిన తర్వాత నేను మీకు వెంటనే అప్డేట్ అయితే చేస్తాను. దానికంటే ముందు ఒకటి ఏంటి అంటే అసలు బైపీసీకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న ఏంటి అనేది మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఆఫ్టర్, ప్రతి ఒక్కరు చెప్తున్నాను వినండి, ఆఫ్టర్ సెప్టెంబర్ 10th తర్వాత మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో 10th వరకు, 10th లోపు ఏదైనా ఉంటే కనుక సో ఎంపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ ప్రక్రియ అయినా ముగిసిపోతుంది. సో 10th వరకు లాస్ట్గా పెట్టేశారు. సో లేదు మేము థర్డ్ ఫేజ్ కండక్ట్ చేస్తలేము అని చెప్పేసి ఎంసెట్ బోర్డు వాళ్ళు కూడా చెప్పినప్పటికీ సో అది కూడా గుడ్ న్యూసే. ఆ యొక్క అప్డేట్ మేము కండక్ట్ చెయ్యము థర్డ్ ఫేజ్ అని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటారో అది కూడా on or before 10th September 10th, I mean ఇక్కడ ఇందాక నేను సెప్టెంబర్ 10th అన్నాను కదా, ఓకే, సెప్టెంబర్ 10th కి మన 10th వరకు అయితే మనకి అంత ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. సో 10th తర్వాత అయితే డెఫినెట్గా మనకి బైపీసీకి సంబంధించినటువంటి బీ ఫార్మసీ కావచ్చు అండ్ ఫార్మడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కావచ్చు వెలువడుతుంది. ఓకేనా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి ఎంపీసీ వాళ్ళకి చూస్తే 20th August 20th వీళ్ళకైతే సీట్లు I mean reportings అయితే క్లోజ్ అయిపోయినాయి ఆగస్టు 20th వరకు. సో ఇప్పుడు ఏంటి అంటే సో రీసెంట్ ఓన్లీ 8 డేస్ అవుతుంది కాబట్టి థర్డ్ ఫేజ్ అనేది కండక్ట్ చేయాలా లేదా అనే దాంట్లో కొంచెం అయితే గవర్నమెంట్ అయితే సతమతం అయితే అవుతుంది. ఈ తరుణంలోనే మళ్ళీ గణేష్ చతుర్థి అది ఇది అని చెప్పేసి వచ్చింది కదా, సో ఆ విధంగా కొంచెం అయితే ల్యాగ్ అయితే అవుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఒక అంటే I mean ఒక 10 వర్కింగ్ డేస్లో డెసిషన్ అయితే తీసుకోవాలి రూల్ ప్రకారం. సో ఇప్పుడు ఇంకో 2-3 డేస్లో అయితే మనకి మండే వరకు అయితే మోస్ట్లీ చూస్తే కనుక మండే వరకు అయితే అప్డేట్ అయితే రావచ్చు. సో థర్డ్ ఫేజ్ పైన థర్డ్ ఫేజ్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే 10th వరకు కంప్లీట్ అవ్వాలి. సో థర్డ్ ఫేజ్ లేదు అంటే 10th తర్వాత డెఫినెట్గా మనకి బీ ఫార్మసీ కావచ్చు, ఫార్మడీకి సంబంధించినటువంటి అప్డేట్ కావచ్చు, అంటే నోటిఫికేషన్ కావచ్చు వెలువడాలి. సో ఈ యొక్క ప్రక్రియ అవుతుంది. సో వన్స్ నేనైతే మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. సో కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీతోనే ఉంటాను కాబట్టి డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు షేర్ అయితే చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. అండ్ అదేవిధంగా వీలైతే మీ I mean like అయితే చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా లైక్ చేసి యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. So for more updates please subscribe to our channel. ఓకేనా. సో మనకైతే ఆఫ్టర్ 10th డెఫినెట్గా మనకైతే బీ ఫార్మసీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.